హాయ్ హలో రైతు సోదరులకి నమస్కారం. మీరు చూస్తున్నారు ఎంబీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్నాయక్ అండి. సో ఎవరైతే రైతులు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉన్నారో రైతుల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తోటి రైతులకు షేర్ చేయండి, ఒక లైక్ కూడా చేయండి. ఇవాళ వచ్చేసి మనము జనవరి 20లో ఉన్నాం. అంటే ఆల్మోస్ట్ దాదాపు మిరప పంట దగ్గర పడ్డట్టే. మహా అయితే ఒక 15-20 డేస్ అనేది కామన్గా స్ప్రేయింగ్స్ ఉంటాయి. ప్రజెంట్ అయితే మనము ఈ జనవరి 20లో ఉన్నాం కనుక ప్రజెంట్ ఇప్పటి వరకు ఏదైతే ఉందో కాపు సెట్ అయి ఉంది. చాలామంది రైతులు మిరప పంటను కోత కోపిస్తూ ఉన్నారు. ఇంకొంతమంది రైతులు కోపించిన వాళ్ళు నెక్స్ట్ ఒక కాపు సెట్ చేసుకోవాలి, ఆ సెట్ చేసుకున్న దానికి ఒక మంచి కాపు సెట్ అవ్వాలి అంటే మంచి పూత రావాలి, గ్రోత్ రావాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారు. ఇలాంటి కండిషన్స్లో ఇలా ఉన్న ఇప్పుడు ప్రజెంట్ మీరు చూసినట్లయితే తోట కొన అంచుల వరకు కాపు కాసిన తర్వాత తోట మొద్దుబారిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది కామన్గా ఇప్పుడు. దానికి తోడు ఈ నల్లి, నల్ల తామర తీవ్రత, కొనలు మాడిపోవడము లేదా పండాకు సమస్యలు రావడము ఇవి జరుగుతూ ఉంటాయి. వీటి నుంచి మనం బయటపడి తోటను గ్రీనిష్గా తీసుకొచ్చి ఒక మంచి కాపు ఎలా సెట్ చేసుకోవాలి అనే దాని గురించి ఈ వీడియోలో మనం మాట్లాడదాము. ఇప్పటి వరకు మనం ప్రజెంట్ 20 డోసులు అనేవి కామన్గా స్ప్రేయింగ్స్ అయిపోయినాయి. నేను లాస్ట్ వీడియోలో మీకు తెలియపరిచాను, ఏదైతే సంక్రాంతి రోజు ఏదైతే వీడియో వచ్చిందో ఆ వీడియోలో ఏమేమి మందులు స్ప్రే చేశాము, ఆ మందులు స్ప్రే చేసిన దానికి మనకి ఎంత కాస్ట్ అయింది ఇప్పటి వరకు, సో నెక్స్ట్ ఏం మందులు స్ప్రే చేయబోతా ఉన్నాము అనే దాని గురించి కూడా ఆ వీడియోలో మనం మాట్లాడాము. ప్రజెంట్ మనము అఫీషియల్గా ఒక 20 డోసులు, అన్అఫీషియల్గా ఒక 2-3 డోసులు స్ప్రే చేయడం జరిగింది. ఎందుకంటే నల్లి, నల్ల తామర తీవ్రత ఉన్నప్పుడు మనము అడిషనల్గా డోసు కూడా స్ప్రే చేశాము ఆ డోస్ టు డోస్ గ్యాప్లో. ఇలాంటి కండిషన్స్లో మనకి ఇప్పటి వరకు ఒక 65-66 వేల రూపాయలు మనకు ఎకరాకి పెట్టుబడి అనేది వచ్చింది. ఆ తర్వాత కలుపు కూళ్ళు సేద్యం చేసుడు అనేది మనం ఇంటోలే చేసాం కనుక అది పెద్ద ఏం కాలేదు. ఒక 2 టైమ్స్ మనం కలుపు కూళ్ళు తీపిచ్చాం కనుక ఒక 4-5 వేలు అయ్యి ఉంటుంది. అంటే ఇంచుమించుగా ఒక 70,000 వరకు మనము ఎకరాకి ఇప్పటి వరకు పెట్టుబడి పెట్టుకొని ఉన్నాము. సో ఇప్పటి వరకు ఇది పెట్టుకున్న దానికి మన కనీసం ఒక ఎకరాకి ఇప్పుడు 25 క్వింటాల కాపు అనేది సెట్ అయి ఉంది. ఆల్రెడీ అగో మన ఎవరు బీహార్ వాళ్ళు, మన కూలీలు వాళ్ళు వర్క్ చేస్తూ ఉన్నారు, ఆల్రెడీ తెంపుతూ ఉన్నారు. ఇవాళ వరకు కొసెల్లుద్దో లేదో అంటే దగ్గర దగ్గర 5 రోజుల నుంచి ఇవాళ 6వ రోజు తెంపుతా ఉన్నారు. ఆ కొస నుంచి ఈ కొసకి వెళ్ళడానికి వాళ్ళకి 6 రోజులు టైం పడుతూ ఉంది. ఒక 20 మంది వచ్చారు ప్రజెంట్, ఇంకా ఒక 10-15 మంది వస్తూ ఉన్నారు. సో నాకు తెలిసి తెంపడానికి ఇంకా ఈజీగా ఒక వారం 10 రోజులు పట్టవచ్చు. ఎందుకంటే అక్కడ నుంచి కొసకు రావడానికి ఒక 5-6 రోజులు పడుతుంది అని అంటే చూడండి ఒకసారి, అంటే కాయ అధికంగా తెగుతూ ఉంది. దానితో పాటు వాళ్ళు కూడా కొంచెం ఇంకోటి ఏంటంటే తెల్లకాయ అండ్ ఎర్రకాయ రెండు వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే సపరేట్ గ్రేడింగ్ చేసి తెంపుకొని వస్తూ ఉన్నారు కనుక కొంచెం టైం వేస్ట్ అయినా పర్లేదు అని చెప్పేసి మేము కూడా అది ప్రాసెస్ నడుస్తూ ఉంది, తెంపుతూ ఉన్నారు. సో దీనికి గాను ప్రజెంట్ ఇప్పటి వరకు ఏదైతే ఉందో మీరు ఒకసారి చూసినట్లయితే ప్రజెంట్ జనవరి 20లో ఉన్నాం మనము. అటు చూపిరు ఒకసారి, మీరు మిరప పంటను గమనించవచ్చు, ఎంత నీట్గా ఎంత గ్రీనిష్గా కనబడతా ఉందో, అలాగే పూత కూడా కనిపిస్తూ ఉంది ప్రజెంట్. ఒకసారి నేను చూపిస్తాను, ఒకసారి మీరు గమనించినట్లయితే చూడండి క్లియర్గా కొనల వరకు ఆల్రెడీ కాపు సెట్ అయి ఉంది. దానితో పాటు మనకి అంత పండుకాయ తెంపుతా ఉన్నారు కూలోళ్ళు. దానితో పాటు మనకి గ్రోతింగ్ పూత కూడా మీరు గమనించవచ్చు. ఇక్కడ మొత్తం గ్రోతింగ్ కనిపిస్తూ ఉంది, దానితో పాటు పూత కనిపిస్తూ ఉంది. నేను అంతకుముందు ఈ కొమ్మను చూపించాను. దాంతో పాటు ఇగో చూడండి, ఇక్కడ కింద పిందెలు వస్తూనే ఉన్నాయి. దానితో పాటు మీరు వేరే ఎక్కడ గమనించినా కూడా మొత్తం గ్రోతింగ్ ఉంది, కింద కాయ ఉంది, పండు ఉంది. అంటే ఎక్కడా కూడా తోటను మొద్దుబారిపియలేదు, తోట నీట్గా ఉంది. ఇది వచ్చేసి జనవరి 20 తారీఖు మనం మాట్లాడుకుంటా ఉన్నాము. ఒకసారి మీరు చూడండి పండు ఎలా పండిపోయింది మొత్తం. మీరు గమనించినట్లయితే ఎక్కడ చూసినా కూడా మొత్తం పండే ఉంది. ఇది పరిస్థితి. సో దీనికి మనము నెక్స్ట్ ఏదైతే ఉందో ఇప్పుడు వాస్తవంగా చెప్పాలి అంటే తోట ఇగో గ్రోతింగ్ ఉంది, ఫ్లవరింగ్ ఉంది. కొన్ని చోట్ల అక్కడక్కడ మొద్దుబారిపోతూ ఉంది. ఎందుకు అని అంటే ఆల్రెడీ జనవరి 20కి వచ్చేసాం మనము. ఇప్పుడు మనకు ఉన్నదల్లా జస్ట్ ఒక 20-30 రోజుల టైము. ఇది కొత్త స్టెప్ వచ్చింది చూడండి ఒకసారి. దీనికి పూత కాత ఎలా వస్తుంది అనేది ఒకసారి గమనించండి. ఇది రెండో స్టెప్. ఇది మనం ఏదైతే ఉందో లాస్ట్ డిఫెండరు, ఆ తర్వాత వారధి అండ్ సఫారీ స్ప్రే చేసిన తర్వాత వచ్చిన గ్రోత్ అది. దీనికి వస్తున్నటువంటి పిందెలు చూడండి ఒకసారి, పూత పిందె, పూత కూడా ఉంది పైన. సో ఇది పరిస్థితి ఇలా వస్తూ ఉంటుంది. సో దీనికి గాను ప్రజెంట్ మనము లాస్ట్ డోస్లో ఏదైతే ఉందో ఏం స్ప్రే చేసామో దానితో పాటు నెక్స్ట్ తోట తెంపుతూ ఉన్నారు కనుక మనకి ఎట్ ఏ టైము దీన్ని మొత్తానికి స్ప్రే చేయడానికి కుదరదో అట్లీస్ట్ ఆ తెంపిన దాని వరకైనా సరే నీళ్ళు కట్టేసి దాని వరకు స్ప్రే చేపిద్దాము అని చెప్పేసి అనే థాట్లో ఉన్నాను. అయితే లాస్ట్ వీక్ ఏదైతే ఉందో మనం వేరే మిరప పంటలో మనం వీడియో తీయడం జరిగింది వేరే దగ్గర. ఆ టైంలో ఇక్కడ నల్లి నల్ల తామర తీవ్రత కొంచెం కనిపించింది, తోట ఖరాబ్ కాకూడదు అనే ఉద్దేశంతో నేనేం చేశానంటే ఏదైతే ఉందో అలాక్టో అండ్ సీజ్మైట్ అనే స్ప్రే చేపించాను. ఇక్కడ అలాక్టో అండ్ సీజ్మైట్ స్ప్రే చేశాము. ఎందుకు అనంటే ఇది మేజర్గా మనకి తామర పురుగులో పనిచేస్తూ ఉంది. తామర పురుగుల మీద ఇది వచ్చేసి మనకి ఎర్రనల్లి మీద చాలా సమర్థవంతంగా పనిచేస్తూ ఉంది. అందుకని చెప్పేసి నేను మేజర్గా ఈ నల్లి నల్ల తామర తీవ్రత ఉండకూడదు, అది కంట్రోల్లోకి రావాలి, లేదంటే కొనలు మాడిపోయి తోటంతా అందవికారంగా అయిపోద్ది. సో అందుకని చెప్పేసి నేను ఈ అలాక్టో అండ్ సీజ్మైట్ స్ప్రే చేశాను. దాని తర్వాత ఇప్పుడు మీరు గమనించినట్లయితే తోట నీట్గా ఉంది, పెద్ద ఇబ్బంది ఏం లేదు. ఆ తర్వాత ఇప్పుడు తోటని తెంపిస్తూ ఉన్నారు, ఆల్రెడీ మీరు చూడవచ్చు అక్కడ. సో తెంపిస్తూ ఉన్నారు కనుక నెక్స్ట్ మనకు కావాల్సింది ఏంటి, తోట గ్రోత్ అనేది రావాలి, మొద్దుబారిపోయిన తోటని. సో ఇప్పుడు వాళ్ళు తెంపుతూ ఉన్నారు కనుక ఆ పార్ట్ ఏదైతే ఉందో ఆ పార్ట్ వరకు మనం మొత్తం నల్లాలు బిగించున్నా కనుక పర్టికులర్గా ఆ సాళ్ళ వరకు నీళ్ళు ఇచ్చేసి, నాకు తెలిసి ఇవాళ అయిపోద్ది అనుకుంటా, లేదంటే రేపటి వరకు ఆ కంప్లీట్ కిందికి వెళ్తారు. వెళ్ళిపోయిన తర్వాత ఆ ఏదైతే పర్టికులర్ సాళ్ళు ఉన్నాయో ఆ సాళ్ళ వరకు నీళ్లు కట్టేసి ఆ తర్వాత దాని వరకు ఏదైతే ఉందో యూరియా అనేది చల్లిస్తాను. కామన్గా ఒక బ్యాగ్ ఉన్నారు ఎకరాకి కనీసం ఒక బ్యాగ్ ఉన్నారు. అలా అయితేనే ఇప్పుడు గ్రోత్ రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే కొనల వరకు మీరు చూసినట్లయితే ఒకసారి చూడండి, కొన అంచుల వరకు మొత్తం కాపు కాసే ఉంది ఇక్కడ.
ఇలా ఈ కొనల వరకు కాసున్న దానికి మీరు ఇమ్మీడియట్గా గ్రోత్ రావాలి అని అంటే అంత సింపుల్గా రాదు. కనుక ఖచ్చితంగా ఒకసారి మీరు యూరియా అనేది చల్లుకోండి. సో ఒక్కసారి చల్లి వదిలేయడం కాదు, కావాలనుకుంటే మీరు ఇంకోసారి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నీళ్ళు కట్టి ఒక యూరియా బ్యాగ్ వేసారనుకోండి, ఒక వారం తర్వాత మళ్ళీ కామన్గా ఇంకో యూరియా బ్యాగ్ అనేది వేయండి. అలా కనుక వేస్తేనే మీకు గ్రోత్ అనేది స్టార్ట్ అవుద్ది. కింద మనకు వేర్లకు కూడా ఏదైతే ఉందో నత్రజని ఇస్తామో దాని ద్వారా మనకు గ్రోత్ స్టార్ట్ అయ్యింది. పైన కనుక స్ప్రే చేస్తాం కనుక ఆ పైన స్ప్రే ప్లస్ కింద ఇచ్చిన కాంప్లెక్స్ ఏదైతే ఉందో యూరియా, దానికి రెండింటికి గ్రోత్ అనేది స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. అది మనకు ఈ చేను ఇప్పుడు ఇంత నీట్గా ఉంది కదా, ఇప్పుడు వస్తున్నటువంటి పూత పిందె దానితో పాటు నెక్స్ట్ వచ్చే గ్రోత్కి ఆ వచ్చినటువంటి గ్రోత్కి పూత పిందె ఈ రెండు కలిస్తే ఎకరాకి కనీసం తక్కువలో తక్కువ ఒక 8 క్వింటాలు వస్తుంది లీస్ట్గా. ఇంకో 2 స్ప్రేయింగ్లు ఎక్కువ చేసుకుంటే 10-12 క్వింటాలు వస్తుంది. మరి అది చేస్తారా లేదా అనేది మీ చేతిలో ఉంది. బట్ నేనైతే కంపల్సరీగా ఒక 3-4 స్ప్రేయింగ్లు చేసి వదిలేద్దామని ప్లాన్లు అవుతున్నాను. ఇప్పుడు జనవరి 20 కనుక మనకి ఫిబ్రవరి 15 వరకు వేసుకోండి ఇంచుమించుగా, అంటే ఒక 20-25 రోజులు. ఈ 25 రోజులలో ఒక 3-4 డోసులు స్ప్రే చేసిన తర్వాత ఒక కాపు తక్కువలో తక్కువ ఒక 8-10 క్వింటాలు కాపు సెట్ చేసుకొని ఆ తర్వాత వదిలేద్దామని చెప్పేసి నేనైతే ప్లాన్లో ఉన్నాను. ఎవరైతే దాదాపు అంటే కొన్ని ఏరియాస్లో కర్నూలు సైడు, రాయలసీమ సైడ్ ఏదైతే ఉందో ఆల్రెడీ తోటలు కంప్లీట్గా అటు అయిపోయినాయి. ఉన్నదల్లా ఇప్పుడు వరంగల్, ఖమ్మం, ఆ తర్వాత ప్రకాశము, గుంటూరు, కృష్ణా. సో ఈ జిల్లాల్లో, మైబాద్ జిల్లాలో మిరప పంటలు ఉన్నాయి ప్రజెంట్, ఈ విధంగా ఉన్నాయి. ఇలాంటి వాటిని ఇప్పుడే దయచేసి వదిలేమాకండి. ఒకవేళ మీ మిరప పంటలో నల్లి కానీ నల్ల తామర కానీ ఉన్నట్లయితే తక్కువ రేట్లో స్ప్రే చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఈ సీజ్మైట్ ఉంది కదా, సీజ్మైట్తో పాటు జంపు కలుపుకొని స్ప్రే చేసుకోండి, మీకు చాలా బెటర్గా వస్తుంది. అలెక్టోనే స్ప్రే చేయాల్సిన అవసరం లేదు, దీన్ని పక్కన పెట్టేయండి కావాలనుకుంటే. దీని ప్లేస్లో మీరు జంపు తీసుకొని స్ప్రే చేయండి. నల్లి నల్ల తామర రెండు కంట్రోల్ అయిపోతాయి. ఇప్పుడు ఆ ఉధృతి ఉన్నా కూడా కంట్రోల్లోకి వచ్చేస్తుంది. సో కంపల్సరీగా ఆ ప్రయత్నం అయితే చేయండి. ఆ తర్వాత వచ్చేసి నెక్స్ట్ మీకు కావాల్సింది ఏంటి, ఎలాగో కింద మనము యూరియా వేస్తాము, గ్రోతింగ్ అనేది కొంచెం స్టార్ట్ అయిపోద్ది. ఆ వస్తున్నటువంటి గ్రోత్ని మీరు ఏం చేయాలి అని అంటే ఇంకా బెటర్గా తీసుకురావాలి. ఇంకా బెటర్గా తీసుకురావాలి అంటే దాని తగ్గట్టు మందు స్ప్రే చేయాలి. సో అది వచ్చేసి ఇప్పుడు నేను ఏదైతే ఉందో ఫస్ట్ కాప్ సెట్టింగ్ అప్పుడు అని చెప్పేసి మనం డోస్ స్టార్ట్ చేసినప్పుడు రోన్ఫేన్ అండ్ క్యూబాక్స్ పవర్ అనే మందులు మనం స్ప్రే చేసిన తర్వాత నెక్స్ట్ డోస్ మనం ఏం చేసాము, ఒకటి అలెక్సా 5G spray చేసాము, ఆ తర్వాత గ్రాసియా చేసాము, ఆ తర్వాత సఫారీ, ఆ తర్వాత డెలిగేట్, ఇలా 4 డోసులు సెట్ చేసాము. ఆ 4 డోసులు స్ప్రే చేసుకున్న దానికి మనకి ఇప్పుడు ఆ కనిపిస్తున్నటువంటి పండ్లన్నీ ఇప్పుడు అప్పుడు కాసినాయి. ఆ టైంలో మనము కాప్ సెట్ చేసుకున్నప్పుడు సెట్ చేసినాయి అవన్నీ.
సో ఇప్పుడు మనకి గ్రోత్ కావాలి. పై ముడత కింది ముడత ఉంటే రెండు ముడతలు పోవాలి. దానితో పాటు ఎర్రనల్లి ఏమన్నా ఉంటే ఎర్రనల్లి కూడా పోవాలి. సో అందుకని చెప్పేసి అలెక్టో సీజ్మైట్ స్ప్రే చేసిన తర్వాత నేను నల్లి నల్లతామర ఉంది కనుక నేను స్ప్రే చేశాను. ఒకవేళ మీకు ఉన్నా కూడా ఒకవేళ తక్కువ ఉంటే జంపు సీజ్మైట్ చేసుకోండి, లేదా జంపు ఓమైట్ చేసుకోండి, లేదా పోలీసు ఓమైట్ ఇలా చేసుకోండి. చిన్న చిన్న మాలిక్యూల్స్ చిన్న చిన్న కాంబినేషన్స్తో వెళ్ళండి, పెద్దగా పెట్టుబడి పెట్టాల్సిన అవసరం అయితే లేదు. సో కంపల్సరీగా ఇలా మొద్దుబారిపోయినటువంటి తోటని గ్రోత్ మళ్ళీ తీసుకురావాలి. ఇంకో స్టెప్ అని అంటే ప్రజెంట్ నేను ఎప్పుడో మనం నవంబర్లో స్ప్రే చేసినటువంటి మందు ఏదైతే ఉందో, ఒక్క నిమిషం, ఏదైతే మనము నవంబర్లో అంటే మనం డోస్ ఏదైతే స్ప్రే చేసామో, ఇప్పుడు ఫస్ట్ కాప్ సెట్టింగ్ అని చెప్పేసి మనము స్ప్రే చేసాం కదా. సో మళ్ళీ ఒక డోస్ వచ్చేసి ఇదే అలెక్సా 5G spray చేయబోతా ఉన్నాము. ఇప్పుడు ఈ అలెక్సా అండ్ 5G రెండు ఎందుకు స్ప్రే చేయబోతాము ఉన్నాము అని అంటే, ప్రజెంట్ ఇప్పుడు గ్రోత్ ఉన్న చోట గ్రోత్ ఉంది, గ్రోత్ లేని చోట మొద్దుబారిపోయింది. అదే ఇప్పుడు గ్రోత్ ఉంది, పూత ఉంది కొన్ని చోట్ల. ఇప్పుడు ఒక్కసారి నేను చూపిస్తాను, ఇక్కడ చూపిరా. ఇగో ఇక్కడ చూడండి మీరు, ఇక్కడేమో గ్రోత్ ఉంది, పూత కనిపిస్తూ ఉంది దీనికి. మీరు వేరే ఇతర చెట్లను చూసుకున్నట్లయితే ఇంకో చోట ఇక్కడ చూడండి, కొంచెం గ్రోత్ ఉంది, కొంచెం మొద్దుబారిపోయింది. మీరు అదే విధంగా అక్కడ చూడండి, అక్కడ గ్రోత్ కనిపిస్తూ ఉంది, పూత కనిపిస్తూ ఉంది. ఇంకొన్ని చోట్ల ఇటు సైడ్ ఏమో కొంచెం బాగా పండు పండిన చోటనేమో తోట కొంచెం మొద్దుబారిపోయినట్టుంది. ఇంకా మీరు ఇటు సైడ్ చూసినట్లయితే మొత్తం గ్రోతింగ్ కనిపిస్తూ ఉంది, కంప్లీట్గా గ్రోతింగ్ అండ్ ఫ్లవరింగ్ కనిపిస్తూ ఉంది. ఇలాంటి అంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క సిచ్యువేషన్ ఉంది. ఎందుకనంటే జనవరి మనము 20 తారీఖు వచ్చేసిన తర్వాత ఏముంటుంది ఇంకా యాక్చువల్గా ఈ కాప్ కటింగ్ అనేది 10-15 రోజుల క్రితమే అయిపోవాలి. బట్ అప్పుడు కూలోళ్ళు రాకపోవడం వలన కొంచెం డిలే జరిగింది. సో ఇక్కడ నాట్లు అధికంగా జరుగుతూ ఉన్నాయి. నాటు కూళ్ళకి వెళ్తే ఇప్పుడు కామన్గా లేబర్స్కి ఒక 800-1000 రూపాయలు వస్తూ ఉన్నాయంట రోజుకి. ఆ 800-1000 రూపాయలు వాళ్ళు వదిలేసి 300 రూపాయలు 250 రూపాయలకి రమ్మంటే వస్తారా? అలాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి కనుక కొంచెం డిలే జరిగింది. సో అందుకని చెప్పేసి ఈ పరిస్థితి. సో అయినా పర్లేదు, కంపల్సరీగా నెక్స్ట్ గ్రోత్ రావాలి. ఆ వచ్చినటువంటి గ్రోత్ మీద ఫ్లవర్ రావాలి, పై ముడత కింది ముడత రెండు క్లీన్ అయిపోవాలి. అలా జరగాలి అని అంటే ఖచ్చితంగా ఒకసారి నేను అలెక్సా 5G అనేది ఈ డోస్లో స్ప్రే చేస్తూ ఉన్నాను. ఇప్పుడు మనకు జనవరి 20 అనుకోండి, నెక్స్ట్ వీక్ నేను వచ్చేటప్పటికి జనవరి 26, 27 అవుద్ది. అప్పటికి కొంచెం గ్రోతింగ్ అనేది మొద్దుబారిపోయిన తోట కనుక నీకు నవంబర్లో రఫ్గా వచ్చినట్టు రావాలంటే అంత ఈజీగా రాదు, కొంచెం టైం పడుతుంది. ఎందుకంటే ఆల్రెడీ దాని మీద కాపు ఉంది, పండు ఉంది. ఈ పండు తెగాలి, తెగిన తర్వాత దాని మీద బరువు అనేది తగ్గాలి, అప్పుడు కానీ ఇది మనకి నీట్గా ఉంటుంది. అలాగే గ్రోతింగ్ అనేది స్టార్ట్ అవుద్ది. అది 27వ తారీఖు వరకు కొంచెం గ్రోతింగ్ స్టార్ట్ అయినా కూడా నెక్స్ట్ వచ్చేసి మనము ఫిబ్రవరి ఫస్ట్ వీక్ కల్లా తోట కొంచెం ఇప్పుడు ఎక్కడైతే గ్రీనిష్గా నీట్గా కనిపిస్తూ ఉందో ఆ ఏరియాలో చాలా బ్రహ్మాండంగా వస్తుంది. అంటే ఇంకా బెటర్గా ఉంటుంది నెక్స్ట్ వీక్ కల్లా ఏదైతే ఉందో ఫిబ్రవరి ఫస్ట్ వీక్ కల్లా. మీరు చూడొచ్చు, నేను ఫిబ్రవరి 15th కల్లా ఈ మిరప పంటని చాలా నీట్గా గ్రీనిష్గా తీసుకొచ్చి మీకు చూపించాలని చెప్పేసి అనుకుంటా ఉన్నాను. నీట్గా గ్రీనిష్గా తీసుకురావడమే కాదు, ఖచ్చితంగా చెట్టు కనీసం ఒక పావు కేజీ, హాఫ్ కేజీ కొత్తగా పూత పిందెని తీసుకొచ్చి ఆ వచ్చినటువంటి పిందె కాస్త మొత్తం కాయగా మారేటట్టు చూపిద్దామని చెప్పేసి అనుకుంటా ఉన్నాను. అది 100% అలా జరగాలి అని అంటే ఒకసారి యూరియా వేయండి, ఆ తర్వాత అలెక్సా 5G చేయండి. ఆ తర్వాత నెక్స్ట్ అలెక్సా 5G చేసిన తర్వాత మీకు గ్రోత్ వచ్చేస్తుంది. అంటే మొద్దుబారిపోయిన దాన్ని గ్రోత్ బ్రహ్మాండంగా గుంజుకురావాలంటే ఇది ఇప్పుడు బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఆ తర్వాత మీరు కావాలి అని చెప్పేసి అనుకుంటే ఒకసారి సఫారీ ఇచ్చి ఆ తర్వాత ఏదన్నా చిన్నపాటి కాప్ సెట్టింగ్ మందు సంబంధించింది ఏమైనా ఉంటే స్ప్రే చేద్దాం. ఈ 2-3 డోసులనే దాదాపు క్లియర్ చేసి పడేద్దాము అని చెప్పేసి నేనైతే అనుకుంటా ఉన్నాను. సో నెక్స్ట్ వీక్ వచ్చినప్పుడు ఏదైతే ఉందో ఎలాంటి మందులు స్ప్రే చేద్దాం నెక్స్ట్, అలాగే ఇప్పుడు చేస్తున్న దానికి కాయ తెంపించిన దానికి చెట్టు ఫ్రీ అయిందా లేదా అనే దాని గురించి కూడా క్లియర్గా మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడదాం. Thank you.